నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు మంగళగిరి పట్టులో రెండు ఐటమ్స్ చూపిస్తున్నామండి. ఒకటి ఏంటంటే అంటే తక్కువ కలర్స్ వచ్చినాయి, అందువల్ల రెండు ఐటమ్స్ చూపిస్తున్నాం ఈ వీడియోలో. ఒకటి ఏంటంటే మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ విత్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. తర్వాత ఇంకొక ఐటమ్ వచ్చేటప్పటికి కంచి బోర్డర్ శారీస్ విత్ బుట్ట అండి. ఈ రెండు ఐటమ్స్ ఈరోజు వీడియోలో చూపిస్తున్నాము. ఈ జనవరి ఫస్ట్ సంక్రాంతి సందర్భంగా ఇక డిస్కౌంట్ల పర్వం ప్రారంభమైనట్టేనండి. ఈ ఆఫర్లన్నీ మీరు ఉపయోగపెట్టుకొని బాగా ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నానండి. ఇందులో ముందుగా మా వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి వీడియోని చూడండి. మేము కోరుకునేది ఏంటంటే మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ను పెంచుతాయండి. సో ప్లీజ్ దయచేసి మా వీడియోని లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి అండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్దామండి. ఇది ఫస్ట్ ఐటమ్ అనమాట, మంగళగిరి పట్టులో ప్లెయిన్ శారీస్ అండి. ఇవి కాంట్రాస్ట్ ప్లెయిన్ అండ్ బ్లౌజ్ తోటి వస్తాయండి. చూడండి, చాలా బాగుంటాయండి శారీస్. ఇది పెసరపచ్చ పాట్నా అండి, అంటే పళ్ళు బ్లౌజ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, రత్నావళి కలర్ శారీ వస్తుంది. Six point five metres sari ఉంటుందండి టోటల్ మొత్తం శారీ అంతా కూడా. కాకపోతే ఏంటంటే పళ్ళు బ్లౌజ్ సపరేట్ కలర్ ఉంటుంది, అంటే same as it is plain sari ఎలా ఉందో అలాగే ఉంటుందండి. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేటప్పటికి పదమూడు వందల రూపాయలండి. మనం ఇప్పుడు పదకొండు వందల యాభై రూపాయలకి శారీ ఇస్తున్నాం, అంటే వన్ ఫిఫ్టీ లెస్ చేస్తున్నాం అండి మీకోసం. నూట యాభై రూపాయలు తగ్గించిస్తున్నాము. మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ, కాంట్రాస్ట్ అయినందువల్ల కొంచెం ప్లెయిన్ కంటే కొంచెం ఎక్కువ రేటు పడుతుందండి ఇది. సో పదకొండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి ఈ శారీని. చూడండి, చాలా బాగుంటుంది. మంగళగిరి పట్టు ప్లెయిన్ కాంట్రాస్ట్ శారీస్ అనమాట, పళ్ళు బ్లౌజు. కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ పెట్టండి అండి. మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్లెయిన్ లోనే ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంటుంది కలర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ సీ గ్రీన్ అండి. చూడండి, ఇది రెడ్ కలర్ పళ్ళు, అంటే ముళ్ళు వేసి ఉంటాయి కదా, ఇది పళ్ళు సైడ్ అనమాట. ముళ్ళు వేయిందేమో బ్లౌజ్ పీస్కి వస్తుంది. Blouse piece above eighty points ఉంటుందండి. టోటల్ శారీ వచ్చి మీకు six point three six point four అలా ఉంటుంది. చాలా మంచి శారీస్ అండి, ప్లెయిన్ శారీస్ ఇవి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ తోటి ఉంటాయి. ఇది రెడ్ అండ్ సీ గ్రీన్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, లైట్ కలర్ కాంబినేషన్. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రత్నావళి మీడియం రత్నావళి చూడండి, మీడియం షేడ్ రత్నావళి, చాలా బాగుంటుందండి శారీ. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి మీడియం షేడ్ రత్నావళి కలర్ శారీ అండి. ఎక్సలెంట్ గా ఉంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వెరైటీ కాంబినేషన్ చూడండి. గ్రే విత్ ఆరెంజ్ అండి. పళ్ళు బ్లౌజు గ్రే కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ అండి. స్ట్రైట్ ఆరెంజ్ కలర్ అనేది, కలర్ ఏమి ఉండదు, చాలా బాగుంటుందండి. ఆరెంజ్ విత్ గ్రే చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. ప్లెయిన్ శారీ, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ విత్ కల్నేత శారీ అండి ఇది. ఇది రత్నావళి మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. రత్నావళికి ప్యారెట్ గ్రీన్ కల్నేత, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ తోటి ప్లెయిన్ శారీ అండి. చాలా బాగుంటుంది. యాక్చువల్ ఖరీదు వచ్చేటప్పటికి పదమూడు వందలు అయితే మనం నూట యాభై రూపాయలు ఆఫర్ ఇస్తున్నాం అండి. కేవలం పదకొండు వందల యాభై రూపాయలకి అందిస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకునండి. మంచి కల్నేత శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ విత్ లెమన్ ఎల్లో అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో షేడ్ అండి. టీడీపీ కలర్ అని కూడా అంటాము. నిమ్మవల్లి కలరు, నిమ్మ పండు కలర్ ఏదైనా అనుకోవచ్చు అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ప్లెయిన్ శారీ, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, గ్రే కలర్ కి బిస్కెట్ కలర్ అండి, డార్క్ బిస్కెట్. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. గ్రే కలర్ కి dark biscuit colour plain sari అండి ఇది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మంచి శారీ అండి, చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రే విత్ కల్నేత శారీ అండి ఇది. సీ గ్రీన్ కి ఆరెంజ్ కల్నేత అండి. సీ గ్రీన్ విత్ ఆరెంజ్ కల్నేత, డబుల్ షేడ్ చాలా డిఫరెంట్ గా బాగా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. Mangalagiri Pattu ప్లెయిన్ శారీస్ లో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Red with mango, light mango అండి ఇది. డార్క్ మ్యాంగో కాదు, లైట్ మ్యాంగో కలర్. చాలా డిఫరెంట్ గా ఉందండి. రెడ్ విత్ మ్యాంగో షేడ్ చాలా మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. యాక్చువల్గా ఇది కూడా కల్నేత అండి ఇది. ఇది మ్యాంగో మీద బిస్కెట్ నేసామండి. మ్యాంగో మీద బిస్కెట్ నేసాము, అందువల్ల చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, గ్రే విత్ సీ గ్రీన్ అండి. చూడండి, గ్రే కలర్ కి సీ గ్రీన్ శారీ, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్ గా ఉంటుంది కాంబినేషన్ కానీ శారీ క్వాలిటీ కానీ సూపర్ గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అది తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కెంపు కలర్ పాట్నా అండి. కెంపు కలర్ పాట్నాకి లైట్ గ్రీన్ అండి. ఇది లైట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ లోనే లైట్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుందండి కాంబినేషన్. ప్యారెట్ గ్రీన్ కి కలర్ యాక్చువల్ గా క్రీమ్ వేసామండి ఇది, అందువల్ల మీకు మంచి షైనీగా కూడా బాగా కనిపిస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మెరూన్ కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నామండి. పదమూడు వందల రూపాయల శారీని మనం పదకొండు యాభైకే ఇస్తున్నాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి.
ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా యాక్చువల్గా ఇవి ఏంటంటే త్రీ కాంబినేషన్ ఆఫ్ థ్రెడ్స్ తో తయారు చేసిన శారీలు అండి. Plain sari but three D effect special గా ఉంటాయండి ఇవి. ఇది కనకాంబరం విత్ రత్నావళి కాంబినేషన్ అండి. బేస్ కలర్ సపరేట్ కలర్ ఉంటుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మళ్ళీ వైలెట్ కలర్ వస్తుంది. అంటే టోటల్ గా శారీలో మీకు నాలుగు కలర్స్ కనిపిస్తాయండి జాగ్రత్తగా చూస్తే. బట్ ఇవి కూడా ఒక ఐదారు శారీలే ఉన్నాయి కాబట్టి వీటిని కూడా అదే రేటుకి ఇచ్చేస్తున్నామండి. అంటే పదకొండు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో రేడియం గ్రీన్. ఇవి డబుల్ వర్క్ శారీస్ అండి. యాక్చువల్ గా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది, చాలా కాలం మన్నిక ఉంటుందండి ఈ క్లాత్. మంగళగిరి పట్టులో స్పెషల్ శారీస్ అనమాట యాక్చువల్ గా ఇవి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ తోటి ప్లెయిన్ శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత స్పెషల్ శారీ అండి ఇది. ఇదేంటంటే ఆరెంజ్ మీద మీకు గ్రీను కాంబినేషన్ ఉంటుందండి. ఆరెంజ్ గ్రీను బేస్ కలర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చాక్లెట్ అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటాయండి శారీస్. ఈ శారీస్ కట్టుకుంటే మీరు ఖచ్చితంగా చాలా డిఫరెంట్ గా కనిపిస్తారండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి స్పెషల్ శారీస్ లోనే. రెడ్ విత్ కల్నేత శారీ అండి. రెడ్ విత్ కల్నేత శారీ అనమాట. మంచి షైనీగా కూడా ఉంటాయండి. మస్టర్డ్ గ్రీన్ కనిపిస్తుందండి దీనిలో నాకు. పళ్ళు వచ్చేటప్పటికి రెడ్ కలర్, బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటున్నాయండి శారీస్. ఇది వచ్చేటప్పటికి ఈ colour combination are blue with రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది కూడా స్పెషల్ శారీ అండి. రత్నావళికి మళ్ళీ దీనిలో డార్క్ అండ్ లైట్ రత్నావళి వాడేవాడి. డార్క్ అండ్ లైట్ రత్నావళి కలర్ డబుల్ షేడెడ్ శారీ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రాయల్ బ్లూ కలర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. కేవలం లెవెన్ థర్టీకే మనం ఈ శారీ ఇచ్చేస్తున్నాం అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఇవి Mangalagiri Pattu plain saris with contrast పళ్ళు అండ్ బ్లౌజ్ లో మీకు దాదాపు ఒక పదహారు పదిహేడు కలర్స్ చూపించానండి. మీకు కావాల్సిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ ఉంది, చూపిస్తాను. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది Mangalagiri Pattu కంచి బోర్డర్ శారీస్ అండి విత్ బుటాస్ అండి. చూడండి Mangalagiri pattu Kanchi border with బుటాస్ చాలా బాగుంటాయండి శారీస్. తొమ్మిది ఇంచులు కంచి బార్డర్ ఉంటుందండి, తొమ్మిది ఇంచులు కంచి బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది, సేమ్ పళ్ళు బ్లౌజ్ ఒకే కలర్ లో ఉంటుంది, దాన్ని మనం కాంట్రాస్ట్ కలర్ అంటాము. శారీ అంతా కూడా ఇలా బుట్టాలు ఉంటాయండి, దాదాపు నలభై వరుసలు ఉంటాయండి. మీనా కలర్ బుట్టాలు ఉంటాయి. రెండు రకాల జరీతోటి బుట్టాలు ఉంటాయండి. ఒకటి గోల్డ్ జరీ ఉంటుంది, ఒకటి సిల్వర్ జరీ ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి రత్నావళి విత్ చంద్రకాంత్ అండి. చూడండి శారీ చాలా బాగుంటుంది కాంబినేషన్ ఇది. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. దీని మీద గోల్డ్ అండ్ సిల్వర్ జరీలతోటి బుట్టాలు ఉంటాయి. ఇది శారీ కాన్సెప్ట్ అండి. ఇది యాక్చువల్ గా దీని కాస్ట్ వచ్చేటప్పటికి నాలుగు వేల రూపాయలు అండి. అయితే మనం ఈ జనవరి ఫస్ట్ సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా ప్లస్ సంక్రాంతికి కూడా కలుపుకొని అప్ టు సంక్రాంతి వరకు ఈ ఆఫరు కొనసాగుతుందండి. మనం ఈ లోపు చెప్పిన వీడియోలన్నిటికీ మ్యాక్సిమం ఆఫర్ ఉంటుంది. వీటన్నిటికి కూడా ఒకటే చెప్తున్నాం అండి, up to Sankranti offer continue అవుతుంది. ఇది నాలుగు వేల రూపాయల శారీని మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం, అంటే థౌజండ్ రూపీస్ లెస్ ఇస్తున్నాం అండి. కేవలం మీకు మూడు వేలకే ఇస్తున్నాం అండి ఈ శారీని. Mangalagiri pattu Kanchi border with buta sari కేవలం మూడు వేలకే ఇస్తున్నామండి. మీకు కావాల్సిన కలర్ నేను స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ చేయండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి చాలా బాగుంటుంది. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, కంచి బార్డర్ ఉంటుందండి కింద వైపు. ఎడమ వైపు కూడా ఒక టూ త్రీ ఇంచెస్ కంచి బార్డర్ ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా చిన్న చిన్న ఆ మల్లి మొగ్గల్లాగా ఉంటాయండి బుట్టాసు, వంద వరుసలు ఉంటాయండి శారీ అంతా కూడా. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ లో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కేవలం మూడు వేలకే ఇస్తున్నామండి ఈ శారీని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసరపచ్చ పార్ట్ అండి. ఇది కల్నేత శారీ, పెసరపచ్చకి కల్నేత అనమాట. కల్నేత ఏంటంటే పింక్ మీద ఆ, ఏం వేసామమ్మా ఇది?
గ్రీన్ మీద పింక్, పింక్ మీద గ్రీన్, పింక్ మీద గ్రీన్.
గ్రీన్ కాదు, గ్రీన్ కాదు, బాగా పింక్. పింక్ మీద లైట్ ప్యారెట్ గ్రీన్ వేసామండి. చాలా బాగుంటుంది కాంబినేషన్ చూడండి. నేను ఇట్లా చూస్తుంటే పింక్ షేడ్ చాలా బాగా కనిపిస్తుంది అండి శారీకి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ వస్తుంది. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనేది, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ పార్ట్నర్లోనే పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో బాటిల్ గ్రీన్ శారీ అండి. బుట్టాలు ఇదే విధంగా ఉంటాయండి. శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ గా నేర్చారండి మా వ్యూవర్స్. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. ప్లస్ అన్నిటికంటే ఏంటంటే మీరు ఊహించని విధంగా రేటు డిస్కౌంట్ ఇస్తున్నామండి. కేవలం మూడు వేలకే ఇస్తున్నాం. నాలుగు వేల రూపాయల శారీని మూడు వేలకే ఇస్తున్నాం. మీరు వేరే అదర్ సైట్స్ లో కూడా కంపేర్ చేసుకోవచ్చు అండి. వేరే వేరే వాళ్ళ ఛానల్స్ లో కూడా చూసుకోండి. మేము ఇచ్చిన రేటుకి ఎవరు ఇవ్వరండి. చాలా మినిమం ప్రైస్కి ఇస్తున్నామండి మనం. ఎందుకంటే మీకు మాకు మధ్య మీడియేటర్ లేనందువల్ల, మాదేమి హడావుడి షాపు రిటైల్ షాప్ లేనందువల్ల, మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల మీకు ఇవ్వగలుగుతున్నామండి. మూడు వేలకే ఇస్తున్నాము, తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ విత్ కల్నేత శారీ అండి. ఇది కూడా పింక్ విత్ కల్నేత శారీ, రత్నావళి ఎన్ఎస్ గ్రీన్ అలాంటి షేడ్ అండి. ఇది డిఫరెంట్ గా ఉంటుంది కల్నేత. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కాంబినేషన్ అండి ఇది, పింక్ విత్ కల్నేత శారీ. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుంటుందండి. బ్లాక్ కలర్ పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా లైట్ పింక్ అండి, ఇంగ్లీష్ పింక్ అంటామండి దీన్ని. శారీ అంతా కూడా English pink, light pink colour. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుంది. చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ కలర్ కాంబినేషన్ తోటి నేయించమని, అందుకని నేయిస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి యాక్చువల్ గా త్రీ డి ఎఫెక్ట్ శారీ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది బిస్కెట్ గ్రే కాంబినేషన్ తోటి నేసామండి. చాలా స్పెషల్ గా ఉంటుందండి శారీ. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. బుటాస్ కూడా చాలా బాగుంటాయండి. రెండు రకాల బుటాస్ వేసాము. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ కి స్పెషల్ శారీ అండి, స్పెషల్ కలర్ అయితే అండి. ఇది చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డాలర్ బుట్ట వస్తుందండి. చూడండి, మీడియం సైజు డాలర్ బుట్ట వస్తుంది. కంచి బోర్డర్ లో ఇది ఒక డిజైన్ అన్నమాట. చాలా బాగుంటుందండి శారీ. ఇది గ్రే కలర్ అండి, light grey colour, orange with grey combination with dollar బుటాస్ ఉంటాయండి శారీ అంతా కూడా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ విత్ పింక్ అండి. చూడండి, గ్రీన్ విత్ పింక్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ అంతా కూడా గ్రీన్ కలర్ లో ఉంటుందండి. శారీ వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ అండి ఇది. దీని మీద గోల్డ్ కలర్ జరీ తోటి చిన్న చిన్న బుట్టాలండి, మల్లె మొగ్గలు లాంటివి. చాలా బాగుంటుందండి మోడల్ ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. చూడండి ఇది. దీని మీద బుట్టాలు రెండు రకాల జరీతో, ఒక లైన్ గోల్డ్, ఒక లైన్ సిల్వర్ వాడేవండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మంగళగిరి పట్టు కంచి బోర్డర్ బుట్టా శారీస్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి మంచి ఆఫర్ ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది లెమన్ ఎల్లో పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు లెమన్ ఎల్లో వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. చూడండి, లెమన్ ఎల్లోకి లైట్ గ్రే అనమాట. మంచి కాంబినేషన్ అండి, డిఫరెంట్ గా ఉంటుంది. లైట్ కలర్ కాంబినేషన్ ఫ్యాన్సీగా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ గ్రే కలర్ శారీ అండి. ఇది లైట్ గ్రే చూపించాను ఇందాక, ఇది డార్క్ గ్రే అండి. రెడ్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ కలర్ గ్రే శారీ, కంచి బార్డర్, సిల్వర్ జరీ వాడే ఉంటే బుట్టాలు మాత్రం రెండు రకాల జరీలతో ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పింక్ విత్ రత్నావళి అండి. చూడండి అండి, ఇది పింక్ విత్ రత్నావళి కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది, శారీ అంతా కూడా రత్నావళి కలర్ వస్తుంది. దాని మీద సిల్వర్ జరీ బుట్టాలు ఉంటాయండి, చిన్న చిన్న బుట్టాలు, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం రెండు రకాల ఐటమ్స్ చూపించామండి. మంగళగిరి పట్టులోనే ఒకటి కాంట్రాస్ట్ ప్లెయిన్, ఇంకొకటి వచ్చి కంచి బార్డర్ బుట్ట. ఒకటి వచ్చేటప్పటికి పదకొండు వందల యాభైకి ఇస్తున్నాం ప్లెయిన్ శారీ. ఈ బుట్ట శారీ వచ్చేటప్పటికి మీకు నాలుగు వేల రూపాయల శారీని కేవలం మూడు వేలకే ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మీ అందరూ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. ఇది అప్ టు సంక్రాంతి వరకు కొనసాగుతుందండి ఆఫరు. అయితే స్టాక్ లిమిటెడ్ గా ఉందండి. ఎవరైతే ముందు అడుగుతారో వాళ్ళే సొంతం చేసుకుంటారండి ఈ ఆఫర్లో ఉన్న శారీస్ ని. కావాల్సిన వాళ్ళు వీలైనంత త్వరగా మీరు వీడియో చూడగానే అడగండి. తర్వాత చిన్న చివరిగా మా దగ్గర విన్నపం అండి, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.